Hi viewers, Jani master day one నుంచి ఇతని విషయంలో నేను ఒకటే మాట మీద ఉన్నాను. అకస్మాత్తుగా ఇప్పుడు వచ్చి ఆయన మీద కేసు పెట్టి పోక్సో కేసుతో ఏకంగా ఒక నెల పాటు ఆయన జైల్లో ఉంచి, ఈవెన్ ఆయన బయటకు వచ్చిన తర్వాత కూడా ఆయన ఉండకూడదని సుప్రీంకోర్టుకి వెళ్ళి, సుప్రీంకోర్టు వచ్చేసి హైకోర్టు ఆల్రెడీ బెయిల్ ఇచ్చింది, ఇంక ఇందులో ఏంటి అని చెప్పేసి కొట్టేసిన తర్వాత కూడా ఇంకా ఇంకా జానీ మాస్టర్ని వేధిస్తూనే ఉన్నారు అనటానికి మనం స్టార్ట్ నుంచి చెప్పుకున్నది ఏంటది, ఎప్పుడో రెండు వేల పంతొమ్మిది జరిగిన ఇన్సిడెంట్. జరిగిన ఇన్సిడెంట్ నిజం అబద్ధం మనకి ఇంకా తెలియదు. అది నిజమైనా మనం ఖండించాల్సిందే, జానీ మాస్టర్ శిక్ష పడాల్సిందే. ఎందుకంటే ఆయన పెళ్ళై ఉన్నప్పుడు అవతల ఉన్న అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఇష్టపడి వచ్చినా ఇష్టపడకపోవడం వచ్చినా సరే కలవకూడదు కదా సెక్సువల్గా. సో కలిసేటని అనుకుందాం, ఒకవేళ ఆమె చెప్తే నిజమే అనుకుంటే, కలవకుండా నా కేసు పెట్టిందని అనుకుందాం, then ఆటోమేటిక్గా నిజమేంటి అబద్ధం త్వరలో తెలుసు. సో నేనేమంటున్నాను, ఎప్పుడో జరిగింది, ఆ తర్వాత కలిసి ట్రావెల్ చేసింది, మధ్యలో ఆయన నా దేవుడు నా జీవితం ఇచ్చాడని చెప్పేసి చెప్పింది, అకస్మాత్తుగా నా జీవితాన్ని నాశనం చేస్తాడని బెదిరించాడు, ఇక ఇప్పుడు కూడా నేను చెప్పకపోతే నా జీవితాన్ని ఎండ్ చేస్తాడు అంటున్నాడు, అందుకనే ఇప్పుడు ఎందుకు చెప్తున్నానని చెప్పేసి ఆమె అంది. అంటే వెనకాల ఎవరో గట్టిగా సపోర్ట్ నిలబడ్డారు, జానీ మాస్టర్ మీద అవతల గట్టిగా కోపం ఉంది, అందుకే అమ్మాయి చేత కేసు పెట్టించారు, అందుకే సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళారని మాట్లాడుకున్నాం. అగైన్ మరలా ప్రూవ్ అయింది. ఏమని, జోసెఫ్ ప్రకాశ్ ఎవరో ఈ డ్యాన్స్ మాస్టర్ అసోసియేషన్ సంబంధించి డ్యాన్స్ డైరెక్టర్ సంబంధించి అసోసియేషన్ అంట, వాళ్ళు ఎన్నికలు జరిగాయి నిన్న ఆదివారం. ఏమైంది, ఎన్నికైన మరుక్షణం శాశ్వతంగా ఈయన సభ్యత్వం రద్దు చేసినట్టు ప్రకటించారంట. అలా ఎలా ప్రకటిస్తారు? ఈయన మీద కేసు ఇంకా ప్రూవ్ అవ్వలేదు కదంటే అది రూమర్ అని కొంతమంది, లేదు నిజమని కొంతమంది అంటున్నారు. సో నేను అదే అంటున్నా, నిజమా రూమరా త్వరలో ఖచ్చితంగా తేలాలి. బట్ నేనేమంటానంటే ఆల్రెడీ మన తేరి మన విజయ్ది సంబంధించిన సినిమా ఉంది, సూపర్ హిట్ సినిమా తమిళంలో, దాన్ని ఇప్పుడు బేబీ జర్ అని చెప్పేసి హిందీలో వరుణ్ ధావన్ అండ్ కీర్తి సురేష్ చేస్తున్నారు. కీర్తి సురేష్ వచ్చేసి నా తెలిసి ఫస్ట్ టైంలో ఉంటాయి, ఎక్స్పోజింగ్ వచ్చి డ్యాన్స్ వచ్చి దుమ్ము లేపేసింది. ఆల్రెడీ చాలామంది ట్రోల్ చేస్తే రేయ్ నా ఇష్టం రా నా సినిమా అని చెప్పేసి గట్టిగా చెప్పేసింది. సో పాయింట్ పక్కన పెడదాం, త్వరలో చక్కగా పెళ్లి కూడా చేసుకోబోతుంది తన బాయ్ ఫ్రెండ్ని. సో విషయం ఏంటి, ఆల్రెడీ ఆ సినిమా రేపు ఇరవై నాలుగో తారీఖు రిలీజ్ కాబోతుంది డిసెంబర్లోనే. ఆ సినిమాకి ఈ బేబీ జన్ సినిమాకి కొరియోగ్రఫీ ఒక సాంగ్ జానీ మాస్టర్ చేస్తున్నాడు. సో బాలీవుడ్లో లక్కీలీ ఆఫర్ వచ్చింది, చేస్తున్నాడు, అంతా బాగుంది అనుకుంటే ఇక్కడ వచ్చేసి ఏకంగా శాశ్వత సభ్య శాశ్వతంగా నిషేధం విధించారు. నిన్న అధ్యక్ష ఎన్నికలు జరుగుతూ ఉంటే కనీసం ఈయన్ని పిలవలేదు, సస్పెన్షన్ విధించారు తాత్కాలికం, అది ఇంకా కేసు తేలేదు. మరి ఓటు హక్కు ఉంటుంది కదా, ఓటు ఎందుకు ఇవ్వలేదు?
సో మరలా చెప్తున్నా, వాంటెడ్గా జానీని తెలుగు ఇండస్ట్రీలో లేకుండా చేయాలని చెప్పేసి వాళ్ళు గట్టిగా డిసైడ్ అయ్యారు. అందుకే ఛాన్స్ దొరికిన ప్రతిసారి ఇక్కడ తొక్కుతూనే ఉన్నారు, ఏదో దాన్ని ఇరికిస్తూనే ఉన్నారు. జానీ చెప్పింది ఏంటి? శంకరపల్లి దగ్గర ఒక తొమ్మిది ఎకరాల స్థలం కొనడం జరిగింది. ఎందుకు? ఈ డ్యాన్స్ గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళకి, అసోసియేషన్ ఉన్నటువంటి వాళ్ళకి స్థలాలు అన్నట్టు వీరి కోసం సంబంధించిన స్టూడియోలో మరి ఏంటో ప్లానింగ్ సంథింగ్ ఎల్స్. అక్కడ ఒక స్కామ్ జరిగింది, నేను దానిని బయట పెడుతున్నానని చెప్పేసి ఇక నా మీద కుట్రమని ఇదంతా చేస్తానని చెప్పి సిద్ధం చెప్తున్నాడు. ఇప్పుడు చూస్తే అలాగే ఉంది, ఎవరో మొత్తానికి ఒక బిగ్ షాట్ వెనకాల ఉండి ఇదంతా నడిపిస్తున్నాడు. సినిమా ఇండస్ట్రీ చెందినటువంటి వాళ్ళ, బయట రియల్ ఎస్టేట్ చెందినటువంటి వాళ్ళ బయటపడాలి. జానీ మాత్రం మిగతా భాషలో చేసుకుంటూ ఒక మంచి స్థానానికి వెళ్ళి అసలు ఏం జరిగింది ఏంటని మొత్తం కోర్టులో తేల్చిన తర్వాత అప్పుడు రిమైనింగ్ విషయాలు మాట్లాడదాం.